అందరికీ నమస్కారం. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా ప్రమాణాలు చాలా తక్కువగా ఉన్నాయని విద్యా ప్రమాణాలు పెంచడానికి అనేక ప్రోగ్రాంలు తీసుకొస్తున్న అందులో భాగంగా ప్రైమరీ స్కూల్కు FLN మరి హై స్కూల్కు ఉన్నతి ప్రోగ్రాంలను తీసుకురావడం జరిగింది. వాటిపైన మరి అనేక చర్చలు అయితే జరుగుతున్నాయి. ఏదేమైనా విద్యా ప్రమాణాలు పెంచడానికి అందరం అయితే కృషి చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఉపాధ్యాయులేమో మా మీద ఒత్తిడి ఎక్కువైతుంది, మేము ఫ్రీగా చెప్పుకోలేకపోతున్నామని ఇక్కడి నుంచి మరి దీనిపైన ఇది రద్దు చేయాలి ఈ కార్యక్రమాలు మేము ప్రభుత్వ ఉపాధ్యాయుల నుంచి ఒత్తిడి వస్తుంది. అక్కడ అధికారులను మరి కలిసినప్పుడు అధికారులు చెప్పే మాట ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలో ప్రమాణాలు చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రమాణాలు పెంచడానికే మేము ఈ ప్రోగ్రాంలను తీసుకురావడం జరిగింది. కొంతమంది ఉపాధ్యాయులకు కనీసం FLN steps కానీ అవన్నీ ఏమీ తెలవట్లేదు. కొంతమంది ఉపాధ్యాయులకు మరి టీచింగ్ కూడా ఎలా చేయాలో తెలవట్లేదు కాబట్టి ఈ ప్రోగ్రాం తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా టీఎల్ఎం వాడటము, విద్యార్థులకు ఒక పద్ధతి ప్రకారం బోధించినట్లయితేనే ప్రమాణాలు పెరుగుతాయి కాబట్టి మేము ఈ కార్యక్రమాలు తీసుకురావడం జరిగిందని చెప్పేసి వాళ్ళు మానిటరింగ్ టీమ్స్ అవన్నీ మరి ప్రభుత్వ అధికారుల నుంచి ఆ కార్యక్రమం కూడా నడుస్తుంది. సరే, ఏదేమైనా మరి అందరికీ కూడా ఉపాధ్యాయులుగా ప్రతి ఉపాధ్యాయుడు కూడా మరి ఖచ్చితంగా ఎలా బోధించాలనే అవగాహన అయితే ఖచ్చితంగా ఉండాలి. ఆ విషయంలో మరి నేను FLN మీద చాలా వీడియోలు కూడా చేయడం జరిగింది. అంతకుముందు పీరియడ్ ప్లాన్ మరి తెలుగు ఎలా చెప్పాలి, తర్వాత అలాగే English పీరియడ్ ప్లాన్ సోపానాలు ఏంది, వాటిని ఎలా చెప్పాలనేది పూర్తిగా వివరించడం జరిగింది. ఈ వీడియోలో మీకు షార్ట్గా మరి ఎఫ్ఎల్ఎన్లో భాగంగా తెలుగు, English, maths ను మరి ఎంత సమయంలో బోధించాలి, ఎలా బోధించాలి, period plan steps ఏంటి, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మరి అంతకుముందు నేను చేసిన వీడియోల లింక్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇది జస్ట్ నేను ఇప్పుడు షార్ట్గా వివరించే ప్రయత్నం చేస్తాను. మామూలుగా FLN సోపానాలు చూసినట్టయితే Telugu nineteen minutes, English forty five minutes, mathematics ninety minutes ఉంటుంది. మరి ఖచ్చితంగా ఇందులో భాగంగా ముందుగా ఏ ఉపాధ్యాయునా మరి తరగతి గదిలో ప్రవేశించే ముందు మరి ఖచ్చితంగా కంటెంట్ మీద పట్టు ఉండాలి. Every teacher should have command over the topic. ఆ టాపిక్ మీద పట్టు ఉన్న తర్వాత మరి ఖచ్చితంగా తనకంటూ ఒక ప్లాన్ అయితే ఉండాలి. మరి ఆల్రెడీ ప్రైమరీ స్కూల్ ఎఫ్ఎల్ఎన్కి అయితే ఒక ప్లాన్ ఇవ్వడం జరిగింది. ఆ ప్లాన్ ఆధారంగా చేసుకొని మనం ఆ సబ్జెక్ట్ మీద పట్టు వచ్చిన తర్వాతనే క్లాస్ రూమ్లోకి వెళ్ళాలి. ఆ క్లాస్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా విద్యార్థులను గ్రీటింగ్స్ అంటే విద్యార్థులను మరి we have to grab the students attention. మరి అటెన్షన్ గ్రాబ్ చేయడానికి ఏదైనా వార్మప్ యాక్టివిటీ తీసుకుంటావా, ఏం చేస్తావా అనేది మరి విద్యార్థులను గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ వాటికి సంబంధించిన ఇంకేమైనా విద్యార్థులకు తెలిసిన అంశాలను మరి మాట్లాడించడము, if you are good at drawing మరి డ్రాయింగ్ చేయడమా, మరి ఏదైనా ఒక యాక్టివిటీ, మరి సాంగ్ అయితే సాంగ్, ఏదైనా ఒకటి చేసి విద్యార్థులను అటెన్షన్ని మన వైపు తీసుకురావాలి. తర్వాత కంటెంట్కు సంబంధించి మనం ఏదైతే కంటెంట్ మనం చెప్పాలనుకుంటున్నామో కంటెంట్ విద్యార్థికి ముందుగా తెలియదు, కానీ ఉపాధ్యాయునికి తెలుసు. ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నావు, ఏ మైక్రో కాంపిటెన్సీ సాధించాలనుకుంటున్నావు, మరి ఏది విద్యార్థుల నుంచి ఏ సామర్థ్యాలు రాబట్టాలనుకుంటున్నావో అది ఉపాధ్యాయునికి ముందుగానే అవగాహన ఉండాలి. కాబట్టి ఆ అవగాహనతోటి ఆ ఉపాధ్యాయుడు ఆ ఉన్మీకీకరణ అంటే మోటివేషను అనేది ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. అంటే దానికి సంబంధించిన రిలేటివ్ క్వశ్చన్స్ అడగాల్సి ఉంటుంది. ఏదైనా ఏ పాఠం అయితే ఆ పాఠానికి సంబంధించినవి ఆ విధంగా విద్యార్థులకు మరి మోటివేషన్ అనేది ఇంపార్టెంట్. అవి మోటివేషన్ చేసేటప్పుడు చాలామంది మరి ఖచ్చితంగా అవి విద్యార్థుల నుంచి కొంత రెస్పాన్స్ అనేవి వస్తుంటుంది కాబట్టి ఆ రెస్పాన్స్ అన్నీ కూడా మనం బ్లాక్ బోర్డు పైన కానీ చార్ట్ పైన కానీ ఖచ్చితంగా నమోదు చేయాలి. ఆ చేస్తూ అది చదువుతూ మనం అక్కడ బోర్డు పైన రాసినట్టయితే విద్యార్థులు కూడా వాళ్ళు చెప్తున్న అంశాలు అంటే ఓ నేను చెప్పిన అంశం ఆ బోర్డు పైన ఉన్నది అనే ఇది విద్యార్థులకు కూడా అవగాహన అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఉపాధ్యాయుడు కూడా బోర్డు పైన మరి ఖచ్చితంగా రాయాలి, బోర్డును ఖచ్చితంగా వినియోగించుకోవాలి. కామన్గా చేయాల్సింది ఏ సబ్జెక్టుకైనా కానీ తెలుగు, English, maths, ఈవీఎస్ కూడా నేను చేయడం జరిగింది. ఏ సబ్జెక్టుకైనా కానీ ఇవి common. First we have to grab the students attention. ఆ తర్వాత మన motivation according to the topic, ఆ టాపిక్ బట్టి మనం ఆ మోటివేషన్ విద్యార్థులకు చేస్తూ ఉండాలి. ముందుగా క్లాస్ రూమ్ పోయేట ముందే మాత్రం teacher should have command over the topic. ఆ టాపిక్ మీద కమాండ్ లేకుండా మరి చాలామంది ఉపాధ్యాయులు వెళ్తున్నారు అనేది మరి పైనుంచి అధికారుల నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ వస్తున్న ఒత్తిడి. కాబట్టి ఖచ్చితంగా టీచర్స్కు మరి ఆ కమాండ్ అయితే ఉండాలి. సరే, ఇవి కామన్గా ప్రతి సబ్జెక్టుకు మరి ప్రైమరీ నుంచి హై స్కూల్ వరకైనా కాలేజ్ కానీ ఎక్కడికైనా కానీ ఇవి కామన్ steps, కామన్గా టీచరు చేయాల్సిన ఇవి ముఖ్యమైన అంశాలు. ఆ తర్వాత మనం చూసినట్టయితే ఇప్పుడు తెలుగు చూసినట్టయితే మామూలుగా మొదటి నలభై ఐదు నిమిషాలు ఉన్మీకరణ పునశ్చరణ, ఆల్రెడీ అంతకుముందు జరిగిన దాని గురించి మాట్లాడడం, ఫస్ట్ మోటివేషన్ చేయడం, ఆ టాపిక్ ఏ టాపిక్ అయితే అనుకుంటున్నామో ఆ టాపిక్ గురించి మాట్లాడియడం. ఇది మన షార్ట్గా నేను వివరిస్తాను. ఈ ఉన్మీకరణ తర్వాత ఉన్మీకరణ తర్వాత మౌఖిక సామర్థ్యాల సాధన అంటే విద్యార్థులను ఆ టాపిక్ సంబంధించి, ఆ టాపిక్ మనకు ముందే తెలుసు కాబట్టి ఆ టాపిక్ సంబంధించి మనం క్వశ్చన్లు అడగడం, ఆ క్వశ్చన్లను మనం బోర్డు పైన మనం రాయడం. ఆ విధంగా ఈ మౌఖిక సామర్థ్యాల సాధన విద్యార్థులతోటి మాట్లాడించడం. మరి లాంగ్వేజ్ నేర్చుకోవాలంటే లిజనింగ్, స్పీకింగ్, రీడింగ్, రైటింగ్ కాబట్టి చదవడం, రాయడం, మరి ఈ విధంగా మాట్లాడడము, మరి ఇవన్నీ కావాలి కాబట్టి ఖచ్చితంగా విద్యార్థులతోటి మాట్లాడిస్తూ మనం బోర్డు పైన వాళ్ళు చెప్పిన అంశాలన్నీ కూడా రాస్తూ ఉండాలి. ఆ విధంగా మౌఖిక సామర్థ్యాల సాధన ఏ పాఠం అయితే చెప్తున్నామో ఆ పాఠానికి సంబంధించిన ఎక్కువ ప్రశ్నలు మనం దానికి రిలేటెడ్ ప్రశ్నలు అడుగుతూ వాటిని మనం రాయించడం, వాళ్ళతో మాట్లాడించడం అనేది చేయించాలి. ఆ తర్వాత కీలక పదాలు, ఈ కీలక పదాలకు ఐదు నిమిషాలు మనం ఖచ్చితంగా మనం ఇంతకుముందే నేను చెప్పినట్టు అది మనం అడుగుతున్నప్పుడే ఆడ రాస్తాం కాబట్టి అందులో ముఖ్యంగా ఆ కీలక పదాలను రాబట్టేటట్టుగానే మనం ఆ ప్రశ్నలు వేయాలి. నెక్స్ట్ పఠన కృత్యాలు. పఠన కృత్యాలకు వచ్చినట్టయితే ఆదర్శ పఠనం, భాగస్వామ్య పఠనం, తర్వాత వ్యక్తిగత పఠనం. ఆ విధంగా మరి ఉపాధ్యాయుడు స్పష్టంగా చదవటం, మనం చదువుతూ విద్యార్థులతో మరి స్పష్టంగా ఉచ్చారణ, తర్వాత శబ్దం అనేది ఇంపార్టెంట్ కాబట్టి భాషకు ఆ శబ్దాన్ని ఉచ్చారణ ఆధారంగా విద్యార్థులు చదివించడం, ఆ తర్వాత వ్యక్తిగత పఠనం విద్యార్థులతోటి మరి చదివించడం. ఈ విధంగా మనం విద్యార్థులతోటి మరి మౌన పఠనం కూడా చేయించే ప్రయత్నం కూడా చేయాలి. ఆ తర్వాత అవగాహన కృత్యాలు, మరి ఏదైతే టాపిక్ తీసుకున్నామో ఆ టాపిక్ని అవగాహన చేయించడానికి మనం ఖచ్చితంగా యాక్టివిటీస్ అనేది చేయాలి. మరి యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ అనేది మరి ప్రైమరీ స్కూల్లో కూడా హై స్కూళ్ళల్లో కూడా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మరి అవగాహన కృత్యాలు ఆ టాపిక్కి సంబంధించి ఎలా అవగాహన చేస్తావు, దానికి సంబంధించిన నువ్వు ఎలాంటి యాక్టివిటీ నిర్ణయిస్తావు అనేది అది ఖచ్చితంగా నిర్ణయించుకొని చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇక మూల్యాంకనం, ఈ విధంగా ఈవాల్యుయేషన్ ఖచ్చితంగా మనం చేయాల్సిందే. అది మరి రెండవ నలభై ఐదు నిమిషాలు చూసినట్టయితే మరి అభ్యాస పత్రాల సాధన, మరి వర్క్షీట్స్ అయితే ఆల్రెడీ మనకు ఇవ్వడం జరిగింది కాబట్టి మరి చదవడం, మరి రాయడం, తర్వాత కథా సమయం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కథ మరి ఉపాధ్యాయుడు చెప్పడం లేదా విద్యార్థులతో చెప్పించడం, ప్రశ్నలు వేసి మరి ఆ విధంగా కథను విద్యార్థులకు అవగాహన చేయించేటట్టు, దాంతో నైతిక విలువలు ఇంకా చాలా అంశాలు, లిజనింగ్, మరి స్పీకింగ్, దానికి సంబంధించి రెస్పాండ్ కావడం, ఇవన్నీ కూడా మనం నేర్పవచ్చు. ఇది తెలుగుకు సంబంధించిన ముఖ్యమైన అంశాలు. సరే, ఇవి అలాగే ఇంగ్లీష్కు చూసినట్టయితే ఇంగ్లీష్లో కూడా సేమ్ ఫస్ట్ ప్రిలిమినరీ ఇంట్రడక్షన్, మన greetings, what are you doing, how are you, oh your dress is nice. You can ask any question. Before going to the class we have to command over the topic. Content మీద, కాన్సెప్ట్ మీద మాత్రం ఖచ్చితంగా పట్టు ఉండాలి. Introduction based on the text book content, ఆ ఇంట్రడక్షన్ అనేది కూడా మరి టెక్స్ట్ బుక్ మరి కంటెంట్ ఏదైతే చెప్పబోతున్నామో దానికి సంబంధించిన రిలేటెడ్ క్వశ్చన్స్ అడగడం, వాటికి సంబంధించి మనం బోర్డు పైన రాయడం, ఆ కీవర్డ్స్ను చదువుకుంటూ మళ్ళీ దానికి సంబంధించి ఎనీ వర్డ్ మనం ఖచ్చితంగా we have to make the sentence using that word, we have to make sentence, then only the students understand the word meaning and the pronunciation. మళ్ళీ యాక్టివిటీస్, మరి ఆ కంటెంట్ తీసుకున్న కంటెంట్ను యాక్టివిటీస్ చేయించాలి. Which activities are helpful to make them understand easily, so we have to do that type of activities. Next recapitulation. Recapitulation అనేవి అది ఒక త్రీ మినిట్స్ మనం చేయాలి. నెక్స్ట్ వర్క్ షీట్స్, ఖచ్చితంగా వర్క్ షీట్స్ ఆల్రెడీ మనకు ఇవ్వడం జరిగింది కాబట్టి ఇక్కడ ప్రాబ్లం లేదు. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ చూసినట్టయితే ఇది నైంటీ మినిట్స్ ఉంటుంది. మరి ఫస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఇక్కడ కూడా same greetings and strengthening of pre concept, తర్వాత ఇంట్రడక్షన్ టు the concept, A concept అయితే ఉందో దాన్ని మనం జస్ట్ ఇంట్రడ్యూస్ చేస్తాం. తర్వాత యాక్టివిటీస్ ఫర్ కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్, ఆ కాన్సెప్ట్ని మనకు తీసుకున్న కంటెంట్ని ఆ మైక్రో కాంపిటెన్సీ సాధించడానికి మనం ఏం చేయాలనేది అక్కడ చేయాల్సి ఉంటుంది. అంటే యాక్టివిటీస్, ఏ యాక్టివిటీ చేస్తే విద్యార్థులకు సులభంగా మరి ఆ కాన్సెప్ట్ను అవగాహన చేయించగలుగుతామో అలాంటి యాక్టివిటీ చేయించాలి. ఖచ్చితంగా టీఎల్ఎం వాడాలి. ఏదో సబ్జెక్టులో అయినా వీలున్నంత వరకు మన అందుబాటులో ఉన్న టీఎల్ఎం, వేరే పెద్ద చార్ట్స్ తోటి ఇంకేవేవో తయారు చేయమని నేను చెప్పట్లే, కానీ మనకు మ్యాథమెటిక్స్లో అయితే ఈజీగా చుట్టుపక్కల ఉన్న వా అనేక వస్తువులతోటి మనం అదే టీఎల్ఎంగా వాడచ్చు. క్యాలెండరు, క్లాక్, ఇట్లా చాలా ఉంటాయి. మరి అలాంటి టీఎల్ఎం వాడాలి. అలాగే తెలుగు, English కూడా ఎంత వీలుంటే అంత మనం టీఎల్ఎం కానీ, T L M not only T L M, if you are good at drawing you can draw many pictures, or if you are a singer, yes you sing songs, or if you are good actor doing acting.
Yes, with with acting also we can make them understand the concepts easily. ఆ విధంగా మనం ఎలా వీలుంటే అలా, ఏ ఉపాధ్యాయునికి ఎన్ని కళలు ఉంటే అంత మంచిది. ఆ ఉన్న కళలతోటి ఖచ్చితంగా ఏదో విధంగా ఉపాధ్యాయుడు మరి విద్యార్థులకు ఆ కాన్సెప్ట్ను అవగాహన చేయించాలి. ఆ విధంగా మరి విద్యార్థులు అర్థం చేసుకునేటట్టుగా, విద్యార్థులకు మరి అవగాహన అయ్యేటట్టుగా ఉపాధ్యాయుడు మరి ఖచ్చితంగా ఏదైనా యాక్టివిటీస్ అయితే చేయాల్సి ఉంటుంది. మరి activities for conceptual understanding activities కూడా మ్యాథమెటిక్స్లో చేయాల్సిందే. ప్రాబ్లమ్ సాల్వింగ్ ఒక టెన్ మినిట్స్. మరి ఈ విధంగా ఈ నెక్స్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ మరి completing work sheets by students ఇండివిజువల్గా విద్యార్థులు కంప్లీట్ చేయాలి. తర్వాత రెమిడియల్ టీచింగ్ బై టీచర్, ఇంకేమైనా ఆ వర్క్ షీట్స్లో వాళ్ళు చేయలేకపోతే రెమిడియల్ టీచింగ్ మనం చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మరి FLN steps అయితే ఖచ్చితంగా మీరు ఫాలో అయ్యి మరి ఉపాధ్యాయులకు ఇఫ్ FLN steps కంటే ఇంకా బెటర్గా ఏమైనా steps ఉంటే కూడా మీరు ఫాలో కండి. సరే, ఇవి అన్నీ పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఒకవేళ ఎక్కడైనా సాధ్యం కాకపోవచ్చు. మరి సాధ్యం కాకపోయినా మనం కాన్సెప్ట్గా ఒక టీచర్గా ఖచ్చితంగా ఏమేమి steps ఉండాలి, తర్వాత టీచర్గా మనం ఎలా బోధిస్తున్నాం అనేదన్నా కనీసం అధికారులు వచ్చినప్పుడు మరి చెప్పగలిగేటట్టు ఉండాలి. ఆ మాత్రం అవగాహన లేకుండా కూడా ఉండడం అనేది కూడా ఒక విధంగా కరెక్ట్ కాదు. కాబట్టి కనీసం అవగాహన అనేది మనం చెప్తున్నాం. మీరు ఉపాధ్యాయులుగా మనం ఏ విధంగా మరి విద్యార్థులకు మేము బోధిస్తున్నాం అనేది కూడా మనం ఇంకా బెటర్ ఎక్స్పీరియన్సెస్ కానీ ఇంకా బెస్ట్ steps ఏమైనా ఉన్నా కానీ మీరు ఫాలో అవుతున్నామని అవన్నీ చెప్పండి. ఖచ్చితంగా మాత్రం ఉపాధ్యాయుడు కనీసం పాటించాల్సింది మినిమం బేసిక్స్ అనేది ఉపాధ్యాయులకు అవగాహన ఉండాలనేది నా ఆలోచన. అలాగే Complex meeting జరుగుతున్నాయి. ఇక్కడ మరి Complex meeting టైం టేబుల్ కూడా జస్ట్ సజెస్టివ్ agenda ని ఇవ్వడం జరిగింది. ఇది nine thirty A M to ten A M prayer and M N O C N O message ఉంటుంది. అలాగే టెన్ టు లెవెన్ ట్వంటీ మరి రివ్యూ ఆన్ FLN, మరి FLN మీ స్కూల్లో ఎలా జరుగుతుంది కానీ ఆ విధంగా ప్రతి టీచర్ కూడా దానికి సంబంధించి ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఎంఎన్ఓ కానీ Complex హెడ్ మాస్టర్స్ వాళ్ళ విజిటింగ్ వాళ్ళది కూడా రివ్యూ కూడా జరుగుతుంది. Eleven twenty to eleven thirty short break, eleven thirty to one model lesson, అది mathematics as per F L N and discuss. One to one forty five lunch breaks, one forty five to three fifteen model lesson, అది Telugu or English as per F L N and discuss. Three fifteen to three twenty five short break, అలాగే three twenty five to four twenty five discussion and presentation on English, maths, Telugu worksheets, group work ఉంటుంది. ఇది four twenty five to four forty five preparation of next month మరి meeting agenda, identification teachers for next month model lesson ఎవరు చెప్పాలనేది కూడా దానికి సంబంధించి we decide చేసుకోవడం. ఇది మరి Complex meeting సంబంధించిన agenda. అలాగే ఈ FLN steps పైన మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఈ FLN ఎలా మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఇక్కడ మీకు ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే కూడా మీరు వాటిని కామెంట్ చేయండి. I will try to clarify your doubts. Okay.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.